వైసీపీ హయాంలో గుంతలమయంగా మారి ఎంతో మంది ప్రాణాలు బలిగొన్న ఆమదాలవలస- శ్రీకాకుళం ప్రధాన రహదారికి కూటమి ప్రభుత్వం మోక్షం కలిగించింది. 5 ఏళ్లుగా దుమ్ము ధూళితో ప్రజలకు ప్రత్యక్ష నరకం చూపిన మార్గంలోనే 4 వరుసల రహదారిని నిర్మించింది. అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే హామీ నిలబెట్టుకుందని ప్రభుత్వానికి శ్రీకాకుళం జిల్లా ప్రజలు కితాబిస్తున్నారు.
ఇది ఆముదాల వలస నుంచి శ్రీకాకుళం వెళ్లే ప్రధాన రహదారి. 6 నెలల క్రితం వరకు 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఇది దీని దుస్థితి. రహదారి అనే ఆనవాళ్లే లేకుండా ధ్వంసమైపోయింది. లారీల వంటి భారీ వాహనాలు గుంతల్లో ఇరుక్కుపోతే జేసీబీల సాయంతో బయటకు లాగడం, రోగులను ఆస్పత్రికి తీసుకెళ్తున్న అంబులెన్సులు ఎక్కడ పడితే అక్కడే నిలిచిపోవడం, కొద్దిపాటి దూరానికే కార్లలోనూ గంటల పాటు ప్రయాణం చేయడం ఈ రోడ్డుపై సర్వసాధారణంగా కనిపించిన దృశ్యాలు. ప్రయాణికులు ప్రజలకు ప్రత్యక్ష నరకం చూపిన ఈ రహదారి పరిస్థితి కేవలం 6 నెలల వ్యవధిలో తారుమారైంది. ఈ రోడ్డు దుస్థితిని అధికారంలోకొచ్చిన 6 నెలల్లో మారుస్తామని హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం మాట నిలబెట్టుకుంది. కొత్త రోడ్డు అందుబాటులోకి రావడంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ప్రజెంట్ మన ఈ రోడ్డు ఇంతకు ముందు చూసుకుంటే చాలా దారుణ పరిస్థితుల్లో ఉండేదండి. చాలా యాక్సిడెంట్లు జరిగేవి. ఇప్పుడు చూసుకుంటే చాలా బెటర్గా ఉంది, చాలా బాగుంది. ఇంతకు ముందు తీసుకుంటే మనం రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా లేకపోతే రైల్వే స్టేషన్ నుండి శ్రీకాకుళం కాంప్లెక్స్ రావాలన్నా మినిమం హాఫ్ అన్ అవర్ పైన పట్టేదండి. ఇప్పుడు 10 మినిట్స్లో మనం వెళ్ళి రావడం జరుగుతుంది. సంక్రాంతి ముందు ఇలా చేయడం ప్రయాణికులకి చాలా ఉపయోగకరంగా ఉందండి.
మరి శ్రీకాకుళం నుండి ఆమదాలవలస వరకు ఏదో కాదు, పాతపట్నం బత్తిలు వెళ్ళాలన్నా చాలా నరకం అనిపించే వాళ్ళము. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. మరి చాలా మంది మహిళలు అయితేనేమి, గర్భిణీ స్త్రీలు అయితేనేమి, స్కూల్ పిల్లలు అయితేనేమి గత ప్రభుత్వంలో ఈ రోడ్డు మీద వెళ్ళాలంటే చాలా మంది రోజుకి ఇద్దరు, ఒకరు, ముగ్గురు అని చనిపోయే పరిస్థితి వచ్చింది. ఆ దుస్థితి ఈ రోజు లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ రోడ్డుకి మహర్దశ తెచ్చినందుకు మేమందరం ఉన్న శ్రీకాకుళం ప్రజలందరం ఉన్న కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
గతంలో రావాలంటే భయం వేసేది రోడ్డు. ఆ రోడ్లు హైవే కంటే ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. ఇటు పాలకొండ నుంచి మొత్తం రోడ్డు ఇదే కాబట్టి అప్పుడులో రోడ్డు అయితే చాలా ప్రాబ్లం, ఇబ్బందులు అయితే. ఏ వెహికల్ వెళ్ళి ఇప్పుడు చిన్న చిన్న వెహికల్ అయితే ఏదో ఇబ్బంది పడి వెళ్ళిపోయేవాళ్ళం, కానీ పెద్ద పెద్ద వెహికల్స్ అయితే మాత్రం చాలా ఇబ్బంది పడిపోయేది. కొత్త బ్రిడ్జి ముందు నుంచి అయితే ఇంకా అది ప్రాబ్లం కొంత అవుతుంది. మరి ఈ ప్రభుత్వంలో అయితే మంచి హెల్పింగ్ జరిగింది. సంక్రాంతి లోపు అన్నారు కదా, అదేదో మాట నిలబెట్టుకున్నారు, అది కరెక్ట్. అది.
శ్రీకాకుళం నుంచి రైల్వే స్టేషన్కు వెళ్లాలన్నా, సరిహద్దు ఒడిషా రాష్ట్రానికి తక్కువ సమయంలో చేరుకోవాలన్నా ఈ మార్గం మీదుగానే ప్రయాణిస్తుంటారు. నిత్యం వేలాది వాహనాలు తిరిగే ఈ రహదారిని గత ప్రభుత్వం 5 ఏళ్లుగా పట్టించుకోలేదు. ఈ రోడ్డుపై ప్రమాదాల వల్ల గత 5 ఏళ్లలో 20 మంది మృత్యువాత పడ్డారు. ఈ రహదారి అభివృద్ధికి 2018లోనే అప్పటి టీడీపీ ప్రభుత్వం 37 కోట్ల నిధులు మంజూరు చేసింది. కొంతమేర భూసేకరణ జరిపి 20% పనులు పూర్తి చేసింది. ఈలోగా అధికారంలోకొచ్చిన వైసీపీ ప్రభుత్వం గుత్తేదారులకు బిల్లులు చెల్లించకుండా అడ్డుపడింది. పనులు అర్ధాంతరంగా ఆగిపోవడంతో నిత్యం రాకపోకలు సాగించే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సంక్రాంతి కానుకగా రహదారులు నిర్మించి అందుబాటులోకి తేవాలన్న లక్ష్యంతో స్థానిక ఎమ్మెల్యే కూన రవికుమార్ అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. ఇప్పటికే 90% మేర రహదారి నిర్మాణ పనులు పూర్తి చేశారు. కల్వర్టుల నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. కొన్ని రోజుల్లోనే పూర్తి స్థాయిలో రహదారిని అందుబాటులోకి తెచ్చి ఒడిషా రాష్ట్రంలోని జాతీయ రహదారికి అనుసంధానిస్తామని కూన రవికుమార్ చెబుతున్నారు.
మా ప్రభుత్వం వచ్చినంత వరకు కూడా వాళ్ళకి ఆ కాంట్రాక్టర్కి ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. ఇప్పటికే మేము కాంట్రాక్టర్ 16 కోట్ల రూపాయలు చెల్లించాం. త్వరితగతిన పనులు పూర్తి చేయమన్నాం. ఈరోజు పండక్కి రెండు పక్కల కూడా పూర్తిగా బీటీ ఇది చేసి రన్వే అంతా కూడా క్లియర్ చేస్తున్నాం. ఇక్కడ ఒక నేషనల్ హైవే ఉంది, ఒరిస్సాలో ఒక నేషనల్ హైవే ఉంది. ఈ రెండింటిని అనుసంధానం చేసేది నేషనల్ హైవేగా ఉండాలని దాన్ని కూడా నేషనల్ హైవేస్కి అప్పచెప్తున్నాం. రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో 4 లైన్ల రహదారిని నిర్మిస్తాం. ప్రజలు సంక్రాంతికి వచ్చి వాళ్ళ ఇంటికి, వాళ్ళ గ్రామాలకు వచ్చి వెళ్ళేటప్పుడు చాలా సంతోషంగా వెళ్ళాలి, ఎవరు ప్రమాదానికి లోను కాకూడదు. ఆ ఉద్దేశంతోనే ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది.
గత 5 ఏళ్లుగా ఆమదాలవలస శ్రీకాకుళం ప్రధాన రహదారిపై ప్రయాణిస్తూ ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే రహదారి పనులు తుది దశ చేరుకోవడంపై ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సంక్రాంతి లోపు రోడ్డు పూర్తిగా అందుబాటులోకి తీసుకురావాలంటూ స్థానిక ఎమ్మెల్యేతో పాటు కాంట్రాక్టర్లు కూడా పనులు వేగవంతం చేశారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ETV శ్రీకాకుళం నుంచి.